హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Poshavva. Welcome to Bhupalpally official YouTube channel. చూసిరుగా మా వీడియో. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
పక్క పొంటున్న గంటను మాత్రం మర్చిపోకుండా కొట్టుర్రి.
బాయ్.
ఎట్లున్నదో చూడు రోడ్డు, ఇటు ఎత్తే అటు పట్టేట్టున్నది రోడ్డు.
ఇలా గత్తరచ్చిపోను, ఇది ఒక్కటే పొలం ఒడ్డున్నట్టు ఏమైనా నా ఒడ్డు మీదకి వెళ్ళిపోతారు. నేను నాటేపించినప్పుడల్లా మనిషికి కైకులానికి 1000 1000 రూపాయలు ఇచ్చి ఒడ్డు పెట్టిత్తన్నా. తిట్టంగా కూడా సిగ్గు లేక మానాలు లేక నా ఒడ్డు మీదకి వెళ్ళబోతారు. ఇంత తొవ్వ తీసుకొని అగ్గిదానికి పాడైతేంది మీ భూములకు. పట్టకాయదాలు అయినట్టుగా ఎగురుతారు అమ్మ వారక్కలు, అమ్మలక్కలు, చెమ్మ చెక్కలు. రాంగబోగ నడిచిన కొద్దిగా ఎట్లా రాలిందో ఏం కథనో. ఎంత మంచిగా ఉండే ఒడ్డు. ఏమైనా బర్రు కాస్తోడు ఇట్టే నడుసుడు, గొర్రు కాస్తోడు ఇట్టే నడుసుడు. ఏ రోడ్డు పైన పోయే కుక్క గుడి తొవ్వ. ఇలా కాళ్ళకు జట్టలు ఉట్ట పైలమేమో పరి జారి పడేవు.
నీ మంచిగానే వస్తాను కానీ నువ్వు మంచిగా పోవే, మా ఇంట నువ్వు జారి పడితే మళ్ళీ నేను బాధ.
ఓ రాజుగా, నీళ్ళన్నీ అటుపక్కన మర్ర కట్టుకున్నావురా నీ నోట్ల మన్నువాడా. సప్పుడు చేయలేవురా నల్లికుంట మారుకావు, మిరప చేనుల బొమ్మ లెక్క నిలబడి చూస్తున్నావు. నేను పొద్దుగాల వచ్చి నీళ్ళు మర్రగట్టిపోయినా, అటు పోవుడు ఆలస్యం లేదు, మళ్ళీ ఇటు వచ్చి నీళ్ళు పెట్టుకున్నావా? ఇక మమ్మల్ని వ్యవసాయం చేయనిస్తారా మరి? ఇంటికాడ వండమంటారా మమ్మలను? మొగ దిక్కు లేదని ముడ కొడుకులారా ఎప్పుడు పడితే అప్పుడు వచ్చి మాకు వచ్చే నీళ్ళన్నీ మర్రగొట్టుకుంటున్నారు. మిమ్మల్ని దొంగలు పడవా, దొంగ గడియల పుట్టిన బారు కావురారా. అటు దాంతో రపరప ఇటు నీతో రపరప రారా. నేను వ్యవసాయం చేసుడేమో కానీ. అగో అత్తంది కదా అంకర పండ్ల బాతుమూతి ఆడిది, అంకర పండ్ల బాతుమూతి ఆడిది. రాని ఆడిదానా నేను చేను కాడు ఉంటేనేమో గానంగా గానంగా గట్టకెళ్ళి వస్తుంది పొలం కాడికి. ఇక నేను లేకపోతే నా సర్కారోడు పోయించినట్టు నా ఒడ్డు మీదకి వెళ్ళబోతుంది, నా సర్కారోడు పోయించినట్టు నా ఒడ్డు మీదకి వెళ్ళబోతుంది పొలాలకి వెళ్ళి. దీని దొంగలు పడవా. నా పొలంలో నీళ్ళు లేవు, ఒక అర్ధ గంట సేపు కూడా నీళ్ళు ఇడిచిపెట్టే అంటే ఏ లేవు లేవు అంటాంది. మంది పెళ్ళిళ్ళ మంగళారతి వాడే ఆడిది. ఎట్లా పోతా సుత్తి వెళ్ళ ఒడ్డు మీదకి వెళ్ళి. ఇలా నేను ఇలా తెలందాక ఈ ఒడ్డు మీద వన్న మంచిదే, నేను కూడి తినకున్న మంచిదే, ఈ ఎండలో వన్న మంచిదే. రా అమ్మ రా.
ఎండేటో కొట్టుతాను నీ బాంచి పోతా. ఏందే ఏమో అటు ఇటు తిరుగుతున్నావు, తోవగడ్డం జరుగు, మేము పోతాం.
తొవ్వ కడ్డమంటున్నవేందే? ఇది నా పొలం, ఇక్కడ నీకు సర్కారు రోడ్డు పోయించిందా?
నువ్వు సావా నన్ను దొబ్బుతానా లేకిదానా నీ నోట్ల పోసావా మైసావా మారావా కూర్చుండా నన్నే ఇంకా పోనీయకుండా ఏంది ఆడదానా అంటాను వానే. నీకేం పుట్టింది జరుగు, నేను పోతా పారపా. బాగా.
ఏమో మా అవ్వ నేను ఎత్తునమే పోసి మాటలు మంచిగా అత్తలేవా నీకు? ఎటు పడితే అటు తిడతాను.
నన్ను చావంటున్నవేందే? నువ్వు చత్తేందే భూమికి బరువు ఉన్నావు. నీ నాలుక నక్కలు గుంజ, నేను పోషవ పొక్కులవ మైసవ మాంకలవ మింగ ఏడవైనా మాయ మెడబడుతున్నావు కదనే. సిగ్గు లేదే, మానం లేదే, ఇజ్జత్ లేదే, శరం లేదే. సిగ్గు లేదే, మానం లేదే, ఇజ్జత్ లేదే, శరం లేదే.
చెరు వెనుక పొలం కాడ కూడా నేనే తాగించుకుంటున్నావు, ఈడ కూడా నేనే తాగించుకుంటున్నా. ఇంత రంకుల తనం ఎందుకే? రంకుల దానికి రైక పెడితే కంపకు పెట్టి చింపుకుందట నీ అసొంటారిది. నీ బతుకుల మన్నువాడా. కటింగ్ పేరు బట్టి పనులు వస్తా ఏరుక తిన్నదానా, కటింగ్ పేరు బట్టి పనులు వస్తా ఏరుక తిన్నదానా. నీ అవ్వగారికి ఏమున్నదని అలా ఊసల గుండెలో వీడికి వచ్చి బాగా రూబాబు చూస్తున్నావు ఏరుక తిన్నదానా. నువ్వేనన్నా అనే దానిపైన వాయే.
అమ్మో నీ బాంచనే, నువ్వు చచ్చిపోను గంత తిట్లు తిట్టబడితే నీకేం పుట్టిందా నల్లముఖందానా పోసి నీ గోసి ఊసి ఇక్కడ కడతా ఏమనుకుంటానవో, గోసి ఊసి ఇక్కడ కడతా ఏమనుకుంటానవో. నీ మీది మరి ఎవరిదే? నీ మొగందా, నీ అత్తదా, నీ మావదా, నీ అవ్వదా, నీ అయ్యదా? ఏమని అనుకుంటానవే? అక్కడికి వెళ్ళి నీళ్ళు ఇక్కడికి రావాలి. నా గీ ఒడ్డు వికెళ్ళు నన్ను అడవనియవా? ఏం చేస్తావే?
ఊకుండే అవ్వా.
ఆగురా, ఏం దూకుంటాది అది? ఎన్ని ఎన్ని మాటలు అంటా దాని బిడ్డను బిడ్డను వెనకేసుకొని వచ్చింది ఇంకా.
అవునే పోసి, నీకు నీళ్లు లేకుంటే కరెంటు బావి నాకుంటే మీద మాకుంటే అయితే నీళ్ళు లేవు బాన్సలు మేము పెట్టుకుంటాం పంట పండించుకుంటా అంటే నీళ్ళు ఇస్తే నువ్వు చేను వారించుకొని పంట పండించుకున్నావు.
ఏంది?
ఏమో బాగా ఏతల మాటలు మాట్లాడి మమ్మల్ని తిట్టబడుతుంది. ఏం పుట్టిందే రోగం నీకు?
మీ తల్లి కొడుకులకు చిటుకు రోగం వస్తుందానే, చిట్ట చిట్టే గుర్తారే.
అవు అవు గిట్ట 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 గిట్ల గిట్టావు, గిట్ట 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 గిట్ల గిట్టావు.
ఏమో సర్కస్ వాళ్ళు ఆడినట్టు ఆడతారు, ఏమో సర్కస్ వాళ్ళు ఆడినట్టు ఆడతారు.
అబ్బా బాబా బాబా ఏమున్నదే నీ నోరు వాడిపోను కాదే. నన్ను నన్ను బానిస మొఖం అంటావే, నన్ను బాధముద్దు అంటావే, నన్ను అంకరపల్లె అంటావే. నీ నోరు ఎట్లా పాడైందే, నీ ముఖం ఎట్లా పాడైందే, నీ పళ్ళు ఎట్లా పాడైందే? ఆ బర్రె పళ్ళు పెట్టుకొని ఎట్లున్నావే నువ్వు? అవ్వా తిట్టి తిట్టి నాకు దమ్మత్తంద్ర సీన్, నువ్వు తిట్టురా ఇక.
మేము నీళ్ళు ఇచ్చిన కొద్దీ పంట పండించుకొని బాగా పైస ఎక్కువ మబ్బు ఎక్కువ వచ్చిందే. జర మనుషుల కళ్ళ ముందు చూసుకుంటూ మాట్లాడు నువ్వు కళ్ళతోటి, సరేనా?
బార్క ఎవరికి మబ్బు ఎక్కువ వచ్చిందిరా? అవునేమిని అంటున్నావు. మీ అవ్వకు పట్టిందిరా రూపాయల మాద మబ్బు. నీ అయ్యగారు దుబాయ్ వేయండి అని ఆ పైస అంతా తినుకుంటా ఆడుకుంటా మంది మీద ఎల్లబోసుకుంటాను దీని మోరా.
అవునే
సిగ్గు తప్పినాడుదానా గజ్జల గుర్రం లెక్క మొగం లెక్క ఎగురుతున్నావు. నీ రూపాయల బలం చల్లగుండా నీ గంగున్నాయి రూపాయలు. నీ ఐస్తానం అక్కలు కానీ శనిగిత్తలు ఎక్కువ ఆడదాన గిస్తే గిస్తే రక్తం వెళ్తుంది నీకు. నీ ఐస్తానం అక్కలు గాను షడాల పడితేవేమే.
అవునే పోషావా, ఓనాడు కాకుండా ఓనాడు మనకు మంచి మాట అత్తే నీ బిడ్డని లగ్గం చేసుకుంటా అనుకున్నా కానీ నువ్వు ఇట్లా మాట్లాడతావని నేను అనుకోలే.
ఓ బాడకావు, నీకేం పుట్టిందిరా? గది ఎట్లా పాడైంది, దాని అమ్మ ముఖం ఎట్లా పాడైంది? భూమికి జానం లేదు, దీని ముఖం మోర్రె పెడదు, దాని ముఖం మోర్రె పెడదు. అది ఎందుకురా నీకు?
ఏ అంకర ముద్దాన ఎక్కువ మాట్లాడుతానవేందే? ఓ బార్కవు, నీ నోట్ల మన్ను నీకు నా బిడ్డనిస్తానరా. నా బిడ్డ కాలి గోటికి కూడా సరిపోవురా నువ్వు. నిన్ను చూస్తే ఏరుగా ఆడిది కూడా లేవది బార్కవు, నిన్ను చూస్తే ఏరుగా ఆడిది కూడా లేవది బార్కవు. నీకు నా బిడ్డ కావన్నా?
అయ్యో మిమ్మల్ని చూస్తే ఏరుగా పెట్టాలి కాదు, ఉచ్చబెట్టాలు కూడా లేవర్తి, ఉచ్చబెట్టాలు కూడా లేవర్తి.
ఏ బాగా ఆడుతున్నావు రూపాయల బలమా? ఏమన్నా చూసి ఆడుతున్నావే? నీ మొగడే నిన్ను ఇడిచిపెట్టి దెంకపోయాడు దుబాయ్కి. సిగ్గు లేదా, మానం లేదా, ఇజ్జత్ లేదా? అయినా ఆడిదైతే బాయిల పడి చావాలి. ఏమిటికి బతుకుతున్నావే?
ఓ నల్ల ముఖం దానా, నీ బిడ్డ ఎట్లా పడింది? దాని ముఖం చూడు, దీని ముఖం పాడుగాను. ఇద్దరు నుంచి పొలంలో పొలంలో తొక్కుతా ఏమనుకుంటారో. నా పొలం అంటావే?
గట్ల అంటే నాకంటే మంచిది దొరుకుతుందా నీకు?
అవో ఆరింది అందగత్తే, ఆ ఒక్కడికి వెళ్ళి ఒగ్గిక్కడ దిగొచ్చింది మరి.
అవును
అవో ఆరింది అందగత్తే, ఆ ఒక్కడికి వెళ్ళి ఒగ్గిక్కడ దిగొచ్చింది మరి.
అవును, అందగత్తేనే మరి.
అదే నీకన్నా మంచి చేసుకుంటా మరి బార్కాను.
నా కొడుకును పట్టుకొని చేసుకుంటా అంటాను. నా లెక్క అందంగా ఉండాలి. ఏమనుకుంటానో ఆడదానా భూమికి గింతున్నావు గంతే. అవదుడు నీ అవి ఎట్లా పాడైందో.
బిడ్డ ఎట్ట పాడిందంట నువ్వెట్టున్నది ఎవడో దవడలు వచ్చిపోయినట్టు. ఎట్ట బిడ్డ ఎట్ట పాడిందంట నువ్వెట్టున్నది ఎవడో దవడలు వచ్చిపోయినట్టు. ఎట్టున్నవే నువ్వు? నువ్వు వేరే సై లేకనే నీ అత్తమా బాధకు నీ మొగడు నిన్ను చేసుకుంటే నిన్ను మెచ్చక నచ్చక ఆయనతో పోరని కానీ దుబాయ్ తెంకపోయాడు.
ఆవు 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 ఆవు
ఇజ్జత్ లేదే అయినాడు రాని నువ్వు.
ఆవు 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 గందుకే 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 నా మొగడు పురుగుల మంది సాయి సచ్చింది గందుకే
నీ నోట్ల మన్ను మనిషి కనబడుతున్నావే. నా నోరు చచ్చిండే
పోషి మాటలు
గందుకే.
చచ్చిండే మరి.
మంచిగా మాట్లాడే, నిన్ను ఊళ్ళో ఎవడు మెస్తాడే? ఓ పోషి మాటలు మంచిగా మాట్లాడే. ఎటువంటి అయ్యా పైసలు సంపాదిస్తాను దేశం పోయిండు. ఏమో బాగా మాట్లాడుతున్నావేమే, నీ మాటలు కష్టపడక వచ్చిండు కదా, ఇంకా నువ్వు మనిషి మని ముడుతున్నావు. ఊళ్ళో ఎవరు తెస్తాడు నిన్ను? నీ బతుకు చేయడా. నేను నీళ్ళు ఈరి బాయో బోరో ఉంది మంచి నీళ్ళు పెట్టురని బతిన్లా అన్నా కానీ దాని గుణాన్ని చూసి ఎవ్వరు నీళ్ళు ఇవ్వకుంటే దాని చేను ఎండింది. మళ్ళీ మన కాళ్ళు మొక్కితే మనకు దండం పెడితే మన అయ్యో పాప మన నీళ్ళు ఇచ్చినాం కాదే.
బాగా
మాకేం తీటరా బార్కావు? నువ్వు నా కాళ్ళు మొక్కు, నువ్వు నా కాళ్ళు మొక్కు, మాకేం తీటలే, మాకేం ఎక్కిలచ్చినాయే.
నువ్వు మొక్కు, నువ్వు మొక్కు, నా కాలు మొక్కు, నా కాలు మొక్కే, కాలు మొక్కు.
నువ్వు మొక్కే,
నీ ముఖం పాడుగాను.
ఇలా నెత్తపోని ఇలా కళ్ళ కంపకొట్టి నాకు
నీ ముఖం పాగా నిన్ను ఎక్క పొలంలో
అమ్మో అమ్మో
పోను.
తొక్కుతా ఎక్కువ తక్కువ మాట్లాడితే.
అమ్మో అమ్మో, ఇలా బతుకులు చేయడా మనుషులా?
చూసినావా ఏమో మనల్ని పట్టుకుని ఏడుతురు కాదు, ఇలా నెత్తకపోను.
ఏడుగురా బిడ్డ ఏడు.
సిగ్గు లేదు మానవ లేదే. కినాలు కట్టకు అడ్డమెత్తే 5 గంటలల్లో 5 ఎకరాల పొలం మారుతుంది.
ఏ పీకే పీకు పీకు పీకే పీకు.
బర్రె బరిసినట్టు బరిసిన తీర్థ నలుగు చెరిగిస్తున్నట్టున్నది
బర్రె ఇగో
ఏ
గిట్, చెరిగిస్తున్నట్టున్నది గిట్.
ఇగో ఉంటాను.
నీ నోట్ల మన్ను.
ఏ నోరు పెంచుకొని పైసలు ఎక్కువ అవుతుంటే రుబాబు ఎక్కువై బాగా
గడ్డం
అవి చూసిన అది నా ఇస్తానని అక్కలు కానీ ఏం ఆట ఆడుతుందో
మాట్లాడుతున్నావు.
ఆడతారా?
దేవుడో. గీ వేషం చూడలేక దెంకపోయిందే, గీ రంకులేషం చూడలేక దెంకపోయింది మొగోడు.
ఆడతా బరాబర్ ఆడతా. ఏం చేస్తావు నువ్వు? ఆడతా. ఆడేవికే నీకేందే? నా కొడుకును పట్టుకొని నేను బతుకుతలేనా?
తింపులాట తీర్థం పోతే ఎంకులాట ఏమడి పడ్డదట. గీ తింపుడికే ఇడిచిపెట్టిపోయిండు.
అయ్యో అబ్బో, అర్రగల్ల బర్రెట ఒర్రొర్రి చచ్చిందట. నీ ముఖం పాడగాను గట్లుంది నీ కథ.
ఛీ,
నీ
అబ్బా
నీతోటి నిలబెట్టుకుని నా ఇజ్జత్ పోద్ది.
ఏ
మరి పోదాం పాయపా.
అబ్బా
పీకు పీకు.
సిగ్గు లేదు మానం లేదు ఇజ్జత్ లేదు.
అడ్డమైన వాళ్ళతోటి గొడవైనా తెలిసిపోతా మనం.
నీ నోట్ల మన్ను.
అబ్బో దీని ముఖం పాడగాను పీకు అటు పీకు.
పండు పోరి నా ఒడ్డు మీద పండు పోరి.
నువ్వు వండిపో, నాకురా పాడుకో.
అబ్బా అద్దే అద్దే
నువ్వు నీ బిడ్డ ఆడ వండిపోరి, పో పాడుపోరి.
మీ బతుకులు చేయడా ఇంకోసారి.
ఓ బార్కావు, చీపురు పట్టి చూస్తే తెల్లారు తెల్లగైతే నీ నోట్ల మన్ను ఎట్టగానే పడుతున్నారా నీకు? నీ అయ్య దుబాయ్ దెంకమైన వాళ్ళే, నీ అవ్వ మానం లేక ఇజ్జత్ లేక అత్తమామ నడవక ఆడబిడ్డల గంజి పోయాక నిన్ను పట్టుకొని బుచ్చగల్ల బతుకు బతికి ఇవాళ అది ఆడదైంది. అది ఏక్సీపీ ఆడదైనట్టు మాట్లాడుతుందిరా. ఏమనికి తెలియదురా నీ అవ్వ బాగోతాం, నీ అయ్య బాగోతాం, నీ బాగోతాం. మీరు మనుషులు అర దొంగ బాడకావు. సిగ్గు లేదా మానం లేదా ఇజ్జత్ తప్పిన ఆడదానా నరాలు బోంగ తిడతాను. అయిన ఆడదాని అయితే కినాల కారణ పడి జావే, కినాల కారణ పడి జావే.
ఎందుకే గంతాన కొడతాను? చూసినావురా గజ్జల గుర్రం లెక్క ఎగురుతాను నన్ను అంటాంది. మళ్ళా చేత పోయేటట్టుంది అది అని బిడ్డ. దా
అదే కదా, అది ముసలిది కాదే ఐసుది. గజ్జల గుర్రం ఉరికొచ్చినట్టు మీదికి ఎదురా ఉరికొచ్చినట్టు ఉరికత్తది, బర్రి ఉరికొచ్చినట్టు తీస్తున్నా పొద్దున 4 గంటలకు.
దీని ఏ దా బిడ్డ దా, మనకేంది శీల బతుకులు పాడుగాను.
పాడుగాను.
సిగ్గులు మానాలు ఉండాలి. అయిన ఆడదాని అయితే పోయేది పోంగనే కాడ బాయిల పడి సావే. ఏమిటికి బతుకుతున్నావే? నీ బాధ లేక అత్తమామ చచ్చిండ్రు, ఆడబిడ్డలు ఇంటికి అత్తలేరు, ఇంకా మొగడు దెంకపోయిండు, మానం లేదు. అటు అయిన ఆడదాన్ని నాకు సార్లు చెప్తాను దీని సాలు సట్ట బండలు గాను.
ఓ పోరి, చెవు మీద పేరు మారతలేదా? ఏ పిలుస్తా అంటే నీ ఫోన్ పాడు కానీ ఫోన్ తీసి గోరన వరెత్తా. నాకు రేస్తున్నావా? ఏ అల్లం వెల్లిపాయలు తీసుకొని ఎన్ని రోజులు అవుతుంది? అల్లం పొట్టు గీకమన్నా, ఎల్లిపాయలు పొట్టు తీయమన్నా, ఏమన్నంటే ఫోను ఫోను ఫోను. ఓ కడుపులోకి వచ్చింది కాదు, ఇంట్లోకి వచ్చింది కాదు, మా ఇంట్లోకి వచ్చింది కానీ నీ ఫోన్ కగ్గిదాలుగా కరిమారికాని కొనిచ్చిన కదనే పింఛన పైసలు పడ్డవారు ఫోను. కరిమారికాని కొనిచ్చిన కదనే పింఛన పైసలు పడ్డవారు ఫోను. పో, గా ఎక్కడ అంగడి అక్కడనే ఉంది. బాత్రూమ్ మీద 4 గోషియాలు ఉన్నాయి, 3 రోజుల పొద్దు అవుతుంది. అవి ఇండి మన ఎన్ని రోజులు అయి చెప్పబట్టి లేచి ఇంకా ఎడ్లకు నీళ్ళు పెట్టాలని తుడిచిరా పో. ఏ పని చెప్పినా కానీ గావురం చేస్తామేమే, గావురాల కానీ నిన్నెవరు దాన్ని అన్నట్టు. పో, గా మల్లక్కలు మన సీటు నిలిపినప్పుడు పైసలు ఇవ్వాలని నరకత్తా. కూరగాయలకి ఏమి లేవు, నీకేం ఏర్పడుతుంది? మంచిగా మంచాల కూర్చుంటే ఫ్యాన్ వేసుకొని నీడలు కాగుతున్నావు. ఏమో మారే చూస్తున్నామేమే, రేపు ఏమైనా కన్ను ఇస్తే నా సొంటి అత్తగల్లా ఆడిది తెల్లారి వరకు చీరకోసి ఎల్లగొడుతుంది, వినబడ్డదా? పో, ఏ బట్టలు లేనట్టుగా చీరలు కడుతున్నావు.
బంగారం, ఇలా నువ్వు చీర కట్టుకుంటే ఎంత మంచిగా ఉన్నవే.
అవునా? నువ్వు చూడాలని నీకోసమే కట్టుకున్నా.
అవునా? నేను ఎప్పుడైనా కానీ డ్రెస్సులనే చూసినా కానీ ఇట్లా చీర కట్టుకోగా ఎన్నడూ చూడలే నేను.
అవునా? అంత మంచిగా ఉన్నానా చీరలో?
మంచిగా ఉన్నవే. నా పాత బర్రె, నా లోన్లు వచ్చిన బర్రె లెక్కనే ఉన్నవే నువ్వైతే.
అంత కర్రెగా ఉన్నానా?
ఆ? ఏ లేదే, తెల్లగా ఉన్నావు, ఎర్రకి ఎర్రగా, లడ్డుకు లడ్డు, మొద్దుకు మొద్దు, తుంటకు తుంటున్నవే నువ్వు. అందుకే నువ్వంటే నాకు బాగా ఇష్టం. మస్తున్నవే నువ్వు ఇవాళ లడ్డు.
అవునా?
అవును.
నువ్వు వస్తానని నీకోసమే కట్టుకున్నా.
అవునా? మరే ఎన్నోసార్లు కలిసినావు, ఎప్పుడు చీర ఎందుకు కట్టుకురాలో ఇయ్యాలనే స్పెషల్గా కట్టుకొచ్చినావు?
ఏమో ఈరోజు కట్టుకోవాలనిపించింది అందుకే కట్టుకున్నా.
అవునా?
అయితమే కానీ పొద్దున పొలం కాడ మా అమ్మతో అంతగానం గొడవ పడతాను ఎందుకు?
మరేందో తిట్టకుంటే నీ అవ్వ ఎటు పడితే అటే తిడుతుంది. గట్టేనా తిట్టుడు? నా అవ్వ మస్తు బాధపడ్డది. మీకు నీళ్లు లేకుంటే చేన్లకు ఎవరిత్తుర్రే, పంట ఎట్లా పండుతుందని బాధపడుతుందని మేము బోరు బావి నిండా చెరువు నిండా నీళ్ళు ఉండే పట్టుకొని మీ దగ్గర ఉందని పైపు వేసుకొని ఇచ్చినమే. మీరు మంచిగా పంట పండించుకొని పైసలు సంపాదించుకున్నారు. మళ్ళీ మా అవ్వనే తిట్టబట్టే నన్ను తిట్టబట్టే చూసినావు మీ అవ్వ?
అది పెద్ద మనిషి మాట అని అంటే సర్దుకపోతే ఏమవుతుంది? నువ్వు కూడా అంటావా?
నీ మీద ఇట్టాను కొద్ది నీళ్ళు ఇచ్చినాం కానీ లేకుంటే ఇద్దు మాయ చెప్పే నువ్వు. అయితే మాయ కానీ ఇట్లా ఎన్నోసార్లు కలుపుతున్నాం, సపరేట్గా పోతున్నావు.
చాలు,
ఒక్క గిఫ్ట్ ఇత్తలేవు, ఒక్క ప్రైజ్ ఇత్తలేవు, ఏమి ఇత్తలేవు నాకు.
నేనే పెద్ద గిఫ్ట్ నీకు, ఇంకేం గిఫ్ట్ కావాలో?
అవునా? అయితే కానీ మనం లగ్గం ఎప్పుడు చేసుకుందాం మరి?
నువ్వు ఎప్పుడంటే అప్పుడే వచ్చి మా అమ్మతో మాట్లాడు.
ఏంది మీ అమ్మతోటి మాట్లాడినా? తూ దాని బతుకు చేయడా. నీ అవ్వ కర్రగా ఎట్లా పాడైంది, దాని మాటలు పట్టించుకోకు. ఎవ్వరికి కానీ అది నిన్ను 25 ఏండ్లు ఉన్నా కానీ ఎవ్వరికి అది ఇయ్యదు తెలుసా. నేనంటే నీకు ఫస్ట్ ఇష్టమా కాదా చెప్పు.
నువ్వు మా అవ్వని తిట్టినావు అనుకో నేను వెళ్ళిపోతా.
ఎట్లా ఎందుకంటే బంగారం, నువ్వు లేకుంటే నేను చత్తనే తెలుసా. నువ్వంటే నాకు మస్తు ఇష్టం.
మాగదాల్తి నా మీద అంత ప్రేమ ఉన్నప్పుడు మా అమ్మని తిడతావా?
నీ అవ్వ గురించి గంతగానం ఎందుకు ఆలోచిస్తున్నావే? నీకేమైనా బంగారం దాచిపెట్టిందా? నీ అవ్వ మంచిది కాదే, లంగా బద్మాషి బావు కోలు గుడిపిన ఆవిడది ఇద్దల పడ్డాడిది, దాన్ని ఎవడు మెచ్చడు కాదు. ఎందుకు నువ్వు అట్లా ఎటో ఎటో మాట్లాడతావు మళ్ళా?
ఏంద్రా మా అవ్వని అంతగానో
ఇగో నువ్వు నాకు ఏ ముచ్చట చెప్తలేవని దొడ్డున్నట్టు రంది పెట్టుకుని బక్కగా అయిందే, ఏదో ముచ్చట చెప్పు.
అది కాదురా సీను, నాకు నువ్వు కావాలి, మా అవ్వ కావాలి. మీ ఇద్దరు లేకపోతే నాకు మస్తు బాధ అవుతుంది. మా అవ్వ లేకపోయినా ఉండలేను, నువ్వు లేకపోతే బతకలేను. జర అర్థం చేసుకోరా, ఎట్లనైనా మా అవ్వ నొప్పి, ఇద్దరం కలిసి పెళ్లి చేసుకుందాం. నా బంగారం కాదు, ప్లీజ్ రా, ప్లీజ్ కన్నా.
సరే తి, నువ్వు గింతగానం మొత్తుకుంటున్నావు కదా, మీ అవ్వను గట్టిగానే అడుగుతా, మరి ఏమంటదో ఏమో.
నా బంగారం.
మా లడ్డు.
అబ్బా దానికి గాంగవేనమాట చింతకాయలేరా, రేపిత్తా మాపిత్తా అనుకుంటే వీడికి 10 రోజులు జరుపుతుంది. బుజ్జి ఎటు పోయింది ఇది? చిలుక కూర చెప్పిపోయినా అరే పని చెప్తే అసలైనది. ఎటు పోయింది ఇది? ఎడ్ల కాడ గడ్డ వేయమన్నా బకెట్ల నీళ్ళు పెట్టమన్నా ఇక్కడనే ఉన్నాయి బకెట్టు, ఎక్కడంగడ అక్కడనే ఉంది. మరి ఎటు పోయినట్టు ఏం కథ? పాపంగా ఎడ్లకు నేనన్నేసేస్తా గడ్డి.
ఎట్లనన్నా చేసి మీ అవ్వను ఒప్పించి లగ్గం చేసుకుంటేనే.
నా బంగారం.
నీ లగ్గం నేను చేస్తారా? లగ్గం కావాలా నీకు? లగ్గం చేయన్నా నీకు? ఇత్తరా చేత్తాగు. పాత చీపురు పట్టి చంపి ముఖమంత నూరుతా బాడకావు, ఇజ్జత్ తప్పిన బాడకావు, నలవక బాడకావు. నీకు బుద్ధి లేదా? ఏ పొద్దుగల అల్లవ ఎటు పడితే అట్ట తిట్టింది. ఈ బాడకావు మీద మీద కొట్టడానికి వచ్చిండు. ఓ బాడకావు ఊరు మీద ఏములాడ రాజన్న కోయిలాగా ఇడిచినట్టు తిరుగుతున్నావు నీ దొంగ జులాలు గాను. ఓ బాడకావు ఊరు మీద ఏములాడ రాజన్న కోయిలాగా ఇడిచినట్టు తిరుగుతున్నావు నీ దొంగ జులాలు గాను. నీకేమైనా దొరకలేదురా? నా బిడ్డ సోపతి పడతాను, నా బిడ్డ ఎంబడి పడతాను, నడు వీడికెళ్ళి. పాత చెప్పు పడి చంపుతా పండ్రాలటట్టు నీ దొంగలు పడవా. ఎవరి జద్దిస్తావే? ఎవరి జద్దిస్తావు? చెడబుట్టినావు కదా నా కడుపులో నువ్వు. ఇవా నువ్వు వేసేసాలు. కాలేజీకి బంద్ పెట్టింది గిందుక. చీరలు ఎందుకు కడతానవే అంటే బట్టలు లేవమ్మా అన్ని చేసి ఉన్నాయి అన్నావు. గిందుకేనా చీరే? చీర సింగు రైక రంగు. నీ ఇజ్జత్ తప్పిన బాడక నడువు ఇంటికి నడువురా. మళ్ళీ ఈడ పెద్ద బిడ్డలకి నిలబడి చూస్తున్నాడు బాడక వీడికి వెళ్ళేమో నాకు చెప్తున్నావా?
ఇగో పోషవా, నీ బిడ్డను గారంగా ప్రేమించిన ఒప్పుకుంటేనేమో సాయి, లేకుంటే బరాబర్ చెప్తున్నా లేపకపోయి లగ్గం చేసుకుంటా. వింటున్నావా? ఏమో బాగా జోరు మాట్లాడుతున్నావేమే.
ఏమో ఓ బాడకవు ఎవరైనా లేపకపోతావురా? నీ మేనమా బిడ్డన ఇది? ఏమక్కురా నీకు దీన్ని లేపకపోను? బాడకవు చెప్పాడు చెప్పాడు చంపుతా పండ్రాలు అంటున్నారు వీడికెళ్ళి. నీ మొందార నెంపని నోట్లనే 600 పోతున్నాడు, నీ నోట్లనే 600 పోతున్నాడు.
అరే ఊకే అమ్మ,
ఇజ్జత్ లేదా బాడక నోరు మీ నువ్వు నడువురా.
ఇగో అది ఉంది, దాన్ని వేసుకుంటాను, అదంటే ఇష్టం కాబట్టి నోరు మూసుకొని పోతున్నా. ఇక ఏం చేస్తావే నువ్వు? నన్ను చంపుతావా? ఇక నన్ను మింగుతావా? ఏం చేస్తావే? ఏం చేస్తావే? చేయిపో, ఖచ్చితంగా వేసుకుంటా దాన్ని చెప్తున్నా. నువ్వేం చేస్తావే ఇక?
ఓ బార్కావు పోరా. నా వెనుక ఈడి మీద ఉన్నప్పుడు కంకర కంకర మీసాలున్న బార్కావులు పడితే కూడా నా ఎటుక కూడా వీకలే. నువ్వెంతరా బార్కావు, నేను గోసి పోసి నడుగుట్టలే. ఈ నాటాగులవను గిట్ట కాదు బిడ్డ, నేను రేపు పొద్దుగాల పెద్ద మనుషుల దగ్గర పంచాయతీ పెట్టించి నీ అవ్వను నిన్ను ఏడ కనిపించాలి కనిపిస్తా. రాయ నువ్వురా పా.
అరే ఆగురా అమ్మ.
ఈ బలిం బండలు ఏమని చూసుకోని నీ ఆట నీ ఆటాగుల పోను.
పోషమ్మ, రూపని రూప కొడుకుని పిలిపియమన్నావు, పంచాయతీ అన్నావు, మీ పంచాయతీ ఏంటిదో చెప్పు.
ఇగో సర్పంచ్ సారు, పొద్దుగాల పొద్దుగాల ఎత్తే పొలం కాడికి నా బిడ్డను తీసుకొని నేను పోతే ఇవే ఒడ్డు పని వస్తాను, నా ఒడ్డు మీదకి వెళ్ళి, ఒడ్డు మీదకి వెళ్ళి ఎందుకు వస్తాను నువ్వు అన్న. ఇక కథం కొడుకును తల్లి ఎగవడు ఎగవడు కొట్టానికి వస్తారు. నీకు దిక్కెవరు దీనెవడే, నీ ఇష్టం ఉన్న కాడ చెప్పుకోపోను. అవి ఆ నాలుక నక్కలు గుందా ఎటువరు తట్ట తిడతాను నన్ను. మరి ఇది ఆడిది దీన్ని మాట నన్ను అద్ద అన్నది ఏది ఆలోచిస్తలేడు. తల్లి ఏమో గజ్జల గుర్రం ఎగిరినట్టే ఎగురుతుంది.
ఓ నీ నోరు పడిపోను. నేనెప్పుడన్నా అయ్యా పెద్ద మనిషి మీకు దండాలు, మీ కాలు మొక్కుతా, మీ బాంచను. ఇగో ఇది దీని బిడ్డ, వీళ్ళే ఇద్దరు గజ్జల గుర్రం లేక నన్ను నా కొడుకుని ఇట్లా మన్నెత్తి మన్నెత్తి పోసిరయ్యా, నేను మన్నెత్తి మన్నెత్తి పోసిరయ్యా, నేను ఎవరు చెప్పాలి చెప్పు. నా పోరని చిన్న పోరని చేసి నా మొగడు అట బొంబాయి వీకిండట. నా మొగడు బొంబాయి వీకితే ఆడాడు పైసలు పంపితే నేను అట గజ్జల గుర్రం లెక్క ఎగురుతానట. మరి దీని మొగడు చేస్తాడా? దీని మొగడు చచ్చిండు, దీని ముఖం పాడుగాను. ఏ జరగవే.
అట్లా కాదయ్యా బంతి, నేను ఒక ముచ్చట చెప్తా. దానికి బావి లేదు, బోరు లేదు, కరెంటు లేదు. మేము 10 లక్షలు పెట్టి ఆడ మొత్తం అచ్చు కట్టిపిచ్చి చేంజ్ చేసుకుంటే మా బోరు పోతే నీకు మాకు నీళ్ళు లేవు, మొత్తానికి పంట పండించుకుంటాం, నీళ్ళు పైసలు ఇస్తామంటే అయితే అయితే పారించుకుంది పక్క పొంటి పోలమని సపరేట్ ఊకున్నందుకు అన్ని పెట్టించుకుంది, మంచిగా బరైంది, పైసలు సంపాదించుకుంది. ఇక రూబాబు కొద్ది ఎటు పడితే ఆడ తిట్టుడు మా నన్ను మా అవ్వను.
అగ చూడు సర్పంచ్, మీ ముంగటనే ఎట్లా మాట్లాడతారో తల్లి కొడుకులు. ఇంకా అక్కడ ఇంకా ఇంతకన్నా అధ్వానంగా మాట్లాడి చెప్పుదామంటే నాకైతే నాలుగు అత్తలు చెప్తానికి. ఎటువంటి అట్ట తిడుతుంది అది అయితే దాని నాలుక నక్కలు గుండె, దాని బలి బండల్లో పోను, దాని అహంకారం ఏనాడు అడుగు పడుతుందో ఏం కథనో. ఎటువంటి అట్ట తిడుతుంది, దాని రూపాల బలి బండల్లో పోను. నేనట మొగని చంపుకున్నట, నా బాధ ఎగలేక నా మొగడు మంది అయి సచ్చిందట. మరి నువ్వెంత జవడల చిరుదాని పెట్టుకుని నీ మొగడు నేను పెడితే దుబాయ్ ఇంకా పోయిండే. అవన్నీ నీకేమెక్కరా? పొలం కొన్నాడే చెప్పిన ఈనంగా భూమి లేదు, మరి జాగలేదు, తొవ్వ కొనుక్కోర్రు అంటే నాకు తొవ్వద్దు ఏమద్దు అన్నది. ఇప్పుడు నా ఒడ్డు మీదకి నడుస్తుంది. పొలం అంతా ఖరాబ్ చేసింది. కావాలైనా టేకు చెట్ల కాడ గొర్రె కట్టేస్తుంది, బర్రె కట్టేస్తుంది. మరి నేను వ్యవసాయం చేస్తున్నా అద్దా చెప్పుండ్రి. ఏమన్నా అంటే గజగమ్మ వేసుకొని మీదకి ఎగబడుతుంది.
పోసావా, పొలం అన్నప్పుడు పక్క పక్కన ఉంటాయి. వాళ్ళ ఒడ్డు మించి మీరు పోతారు, మీ ఒడ్డు మించి వాళ్ళు వస్తారు. ఉత్త లొల్లులు పెట్టుకుంటే ఏమవుతుంది? తెల్లారులైతే ముఖాలు ముఖాలు చూసుకునేటోళ్ళు. లొల్లులు పెట్టుకోకుర్రి, ఏదన్నా ఉంటే మాట్లాడుకుంటే అయిపోతే 2 నిమిషాలలో అయిపోయేదానికి మీరు పెద్ద లొల్లులు పెట్టుకుంటే ఏమవుతుంది చెప్పుర్రి?
అలా చూడు సర్పంచ్ ఎటు పడితే అట్ట తిడుతుంది. తల్ల వేషం ఎత్త పిల్లగాడు వేషం ఎత్తాడు. ఈ బాడుకావు మొన్న లొల్లైన కాడికెళ్ళి ఏ మనసులో పెట్టుకుండో, మరి అది నా ఇల్లు నుస్తాను అనుకుంటుందో, నన్ను చంపుతాను అనుకుంటుందో, నా ఇల్లును మొత్తం ముస్తానని చూస్తుంది. అది ఆయనతో నేను ఒక్కదాన్ని పోతే నా పొలం కొంటాను అనుకుంటుందో మన్నో. ఆయనకి లేని లేని నేర్పి ఆ బాడుకావు నల్లికుట్ల బాడుకావు నాలుగుచ్చి బాడుకావు నా బిడ్డను తీసుకొని నా గడ్డి కుప్ప వెనుక ఏమేమి చెప్తాడో మరి అని బాగోతం బయట పెడతా. అందుకే నేను వినిపించింది ముచ్చట.
ఏం తెలియదు నా పోరి రేపు మాపైతే ఎవడన్నా చేతిలో పెడతానని చూస్తున్నా. లగంగాని పోరు ఎంబడి గడ్డి కుప్పల పోరు వేసుకొని తిరుగుతుంది. ఇటు నన్ను దీన్ని ఇజ్జత్ ఇత్తా అనుకుంటుంది కావచ్చు మరి ఆ నవ్వ. మరి మమ్మల్ని బతుకుమంటావా, ఇంతమంది అవి సావమంటావా?
ఓ పెద్ద మనిషి, అది చెప్పే మాటలు అన్నీ అబద్ధాలే, లంగబొడ్డి గదని మాటలు మీరు ఎవరు నమ్మకురు అయ్యా. నా పోరడు నిప్పు అని అసలు బుద్ధే లేదు ఎరికేనా? మమ్మల్ని ఏదో ఒకటి చెప్పి ఇరికి అలా చూస్తుంది అది.
మీ ముందట మమ్మల్ని కంటి ఎత్తదట, మమ్మల్ని బయనం చేస్తుందట. దాని జాడకుంది, దాని ఇత్తనానికి ఉంది, దాని గోత్రంకు ఉంది అలవాటు, కానీ మాకు అసలు బుద్ధులు లేవు. మేము నీట్గా బతుకుతాం, మేము ఆ కట్టం చేసుకుని బతుకుతున్నాం, కానీ వాళ్ళు జోరుకునేటోళ్ళం కాదు బాగా.
అవునే బుజ్జి, మీ అమ్మాయి చెప్పింది నిజమా, వాళ్ళు చెప్పింది నిజమా? మొత్తం నీకా ఉంది, నువ్వు చెప్పు అసలు విషయం.
బిడ్డ ఎక్కువ తక్కువ మాట్లాడినవనుకో ఆని నిన్ను ఒకటే కడ బొంద పెడతా.
నాకేం తెలియదు, అంతా సీన్ గడ చేసిండు.
విన్నారా సర్పంచ్ సాబ్? అది నువ్వు అంటే ఇష్టం, నేను లగ్గం చేసుకుంటా, మనం ఒక కాడు ఉందాం లగ్గం చేసుకోని చెప్పి మా ఒప్పుకోకుండా సరే అని మాటలు మాట్లాడింది. మళ్ళీ ఇప్పుడు ఏం తెలియనట్టు మళ్ళీ మాట్లాడుతుంది.
అలా చూసినావు సర్పంచ్ ఎటు పడితే అట్లా మాట్లాడుతాడు. ఈ నాలుక నక్కలు గుంజాయిన రువా బాగులో పోను. నా పోరి ఇంటికాడ బస్సు ఎక్కితే కాలేజీలో దిగుతుంది, కాలేజీలో బస్సు ఎక్కితే మళ్ళీ ఇంటికాడ దిగుతుంది. దీనికి ఒక సోప తెలియదు, ఒక జోలికి పోదు. అసలు దాన్ని భార్గవి ఏం చెప్పిండో, ఈ నల్లి కుట్టది ఇదేం చెప్పిందో నన్ను బదనం చేస్తానని నా పోరిని గడ్డి కుప్ప కాడికి రమ్మని లేని లేని శుద్ధుని నేర్పుతుంది. మరి మమ్మల్ని ఏం చేయమంటావు? మరి మీరు నువ్వు ఎట్లా చెప్తా అట్లా చెప్తా బాంచను. నాకైతే మగ దిక్కు లేని సంసారం. మరి ఉండమంటావా, వీళ్ళ పేరు మీద మమ్మల్ని చావమంటావా తల్లి పిల్లను?
నీ మానం
ఆడెందుకు వచ్చిండే నా బిడ్డ కాలు మొక్కటానికి? నా ఇంటికి ఎందుకు వచ్చిండే?
అవునా, నీ బిడ్డ పిలిచింది కాదే నా పోరన్ని, అందుకే వచ్చింది నా పోరాడు.
మాకేం పని లేక బాగా తీట పట్టి కుచ్చులు పెరిగినాయి, పైసలు పెరిగినాయి అని రాయే అని పిలిచిన అందంగా ఆడదాన్ని.
బార్క ఆనాడు చెప్పు చీపురు పట్టి చంపుతుండ్రా దొరికినప్పుడే. నలుగురితో చెప్పినాక నేను పెంటర్ పట్టి చంతనా అనుకున్నా. బార్క నా బిడ్డ కాలు మొక్క వచ్చినావా, నా కాలు మొక్క వచ్చినా?
అదే
ఎవరో దొంగ బార్కవు, నిన్ను ఎత్తుక కట్టకపోను.
బిడ్డ మంచిదే, నువ్వు మంచిదాని వినే.
పిలిపించినావే, నా కాలు మొక్క పిలిపించినావా, నా కొడుకు కాలు మొక్క పిలిపించినా మొక్కు దమరు, నా కొడుకు కాలు మొక్క పిలిపించినా మొక్కు దమరు మొక్కు.
సుతా
ఏ అవురమ్మా లొల్లేంది ఉండరే ఊక లొల్లి పెట్టుకుంటేంది సీను, ఇదేంది లొల్లేంది?
నోరు
అరే సీను, ఆడవాళ్ళు ఎటు పడితే అటు మాట్లాడద్దు, ఎంతలో ఉన్నా అంతలో ఉండి మాట్లాడాలి, ఇష్టం ఉన్నట్టు మాట్లాడతావు సీను. తలకాయ ఉన్నదా నీకేమన్నా? ఏ పంచాయతీ రేది? పంచాయతీ కానీ పిలిచి నాటకాలు చెప్తారా మీరు?
నోరు ముయ్యవా, ఏం మాట్లాడతావు? ఏం పది మనుషులు మీరు? సిగ్గులేదు ఇంకా పంచాయతీ చెప్తారా? వచ్చిరా టింగురా కన్నా పీకురు ఇడికెళ్ళి. నేను ఆడదాన్ని కాదా, నేను మనిషిని కాదా?
పంచనాలు పంచాయతీ చేస్తారా అమ్మా?
పీకురు పీకురు పీకురు. ఎవడో రమ్మన్నాడు టింగు రంగున ఊపుకుంటా వచ్చారు ఇక్కడికి.
ఓ సర్పంచ్ అన్న,
ఓ సర్పంచ్ అన్నా, రామన్నా, నా పంచాయతీ అంటే నేను తెంపుతాను.
బౌకోరు కురిసిందానా, ఓ బౌకోరు కురిసిందానా, నీ గయ్యాడేసానికి ఆయన వేయండి కాదే.
ఏ పోయా పో, ఇజ్జత్ లేదానా
సిగ్గు లేదనా, మానం దక్కదానా, ఇజ్జత్ లేదా నీకు?
మీకు సిగ్గు లేదే, మీకు మానం లేదు, మీకు ఇజ్జత లేదు, మీ బతుకులు
మీకుందా ఇజ్జతే?
ఎవరికి మానం లేదే, ఎవరికి మానం లేదే?
తేడా. మీకు లేదే, మీకు లేదే.
ఏందని పట్టుకున్నది, నువ్వేమని పట్టుకున్నది?
ఏంటి నువ్వు
దొంగలు నన్ను ఎందుకు వచ్చిన ఉన్నాడు?
అట్లా కాదే, నిన్ను గారంగా ప్రేమించిన, నువ్వంటే నాకు బాగా ఇష్టం. నీ అవ్వ మాటలు ఎందుకు పట్టించుకుంటున్నావే? మనం లగ్గం చేసుకుంటాం రా ఏజరా.
నీ ఇష్టం మందులో పోను, 10 మందిలో మా ఇజ్జత్ తీసి మళ్ళీ ఇజ్జత్ వచ్చిన ఉన్నాడు.
నేను పోను, నేను చచ్చిపోయినా సరే కానీ ఖచ్చితంగా నిన్నే చేసుకుంటా. నువ్వు అత్తవరా గంతే చెప్పు.
నువ్వు ఇటుకెళ్ళినాడు ఫస్ట్.
ఓ బాడుకోవు,
నువ్వు లేకుండా ఏం బతకనే.
ఓ దొంగ బాడుకో, నీ నోట్లే మన మళ్ళీ ఎక్కడికి నా ఇంటికి అర్ధరాత్రి? నీ దొంగలు వాడుగా దొంగ వాడుకో, నీ నోట్లే మన్ను వాడా. నీ అవ్వ బాగా పతి పత్తి మాటలు మాట్లాడు కదరా. గిడ వేసావురా నేను గిట్ట కాదురా, నిన్ను చీపురు పట్టి చంపుతారా, చీపురు పట్టి.
అరే దొంగలు తినుకుంటే అన్నాడు, ఈ నుంచి పీకే.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Poshavva. Welcome to Bhupalpally official YouTube channel. చూసిరుగా మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
పక్క పొంటున్న గంటను మాత్రం మర్చిపోకుండా కొట్టుండ్రి, మరవకుండ్రి.
బాయ్.